డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం జనసేన మరియు బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ సోమవారం నామినేషన్ దాఖలు చేశారు.
ముందుగా ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించుకొని ప్రచార రథంలో ద్రాక్షారామం నుండి రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ర్యాలీగా చేరుకొని ఆర్డీఓ సుధాసాగర్కి నామినేషన్ పత్రాన్ని అందించారు. అనంతరం సుభాష్ మాట్లాడుతూ వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే ఈ ఎన్నికల్లో అధిక మెజారిటీతో గెలుస్తానని అన్నారు. నియోజకవర్గం పరిధిలో అన్ని గ్రామాల నుండి కార్యకర్తలు, అభిమానులు భారీ ఎత్తున పాల్గొని ద్రాక్షారామం నుండి రామచంద్రపురం వరకు బైక్ ర్యాలీగా సుభాష్ ప్రచార రథంతో బయలుదేరారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో వేల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. దారి పొడుగునా సుభాష్కి ప్రజలు అభివాదం తెలిపారు.
ఈ నామినేషన్ ప్రక్రియలో సుమారు పాతిక వేల మంది హాజరవటం జరిగింది. దానికి ముఖ్య కారణం నాతో పాటు టికెట్లు ఆశించిన నా యొక్క సహచరులు, ఆశావాహులు అందరూ కూడా, అలాగే పెద్దలు అందరూ కూడా తలా చేయ వేసి అందరూ చేయ చేయ కలిపి మరి ఈరోజు అవతల వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే, ఒక రాజ్యసభ సభ్యుడు కానీ, ఒక మంత్రి గారు కానీ, అలాగే ఎమ్మెల్సీ గారు కానీ, వీళ్ళందరూ ఉన్నా సరే ఈ మా యొక్క సహచరులందరూ కూడా, మా బీజేపీ, టీడీపీ, జనసేన కార్యకర్తలు అందరూ కూడా చెయ్య చెయ్య కలిపి ఈరోజు ఈ నామినేషన్ ప్రక్రియని అఖండ విజయం దిశగా తీసుకెళ్లారు.
శ్రీను కనపడతలేదండి ఇది. శ్రీను టీ ఫైవ్ ప్యాకెట్.
ఎందుకంటే ఈ నామినేషన్ ప్రక్రియలో ఇరవై ఇరవై వేల మంది పైబడి బైక్ ర్యాలీలో జరిగినప్పుడు అపశృతులు జరుగుతాయి. ఏమీ జరగకుండా ఆ భీమేశ్వర స్వామి దయ వల్ల మరంతా ప్రశాంతమైన వాతావరణంలో అందరిది ఒకే నినాదం, ఈ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలనే నెపంతోనే అందరూ కూడా, మహిళలతో సైతం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నా నామినేషన్ ప్రక్రియకి ఒక జాతరలా జరిగింది. త్వరలో వచ్చేది నూట నలభై సీట్లు పైబడి అటు ఎన్డీఏ కూటమి వస్తుంది. ఇక్కడ రామచంద్రపురంలో కూడా ఎన్డీఏ అభ్యర్థిగా నేను గెలుస్తాను ఖచ్చితంగా అని అనే విశ్వాసం బలంగా ఉంది.